అపూర్వ భూమితో నన్ను ఎంత పిచ్చిదాన్ని చేసి ఆడుకున్నావే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఆడడం, ఆడించడం, ఆటకి ఆటకి మధ్య రంగులు మార్చడం ఇవన్నీ కూడా నీకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలుసు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ వెటకారానికే చెక్ పడే రోజు వచ్చిందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అబ్బచ్చా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు కృష్ణప్రసాద్ మాట్లాడుకున్న మాటల్ని నేను రికార్డ్ చేశానే అంటూ తన దగ్గరున్న వీడియోని ఫోన్లో భూమికి అపూర్వ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడు, నా కూతురు నక్షత్ర బర్త్డే సందర్భంగా నీ ఆస్తి మొత్తాన్ని నా కూతురు నక్షత్ర పేరు మీద రాసివ్వమని మీ నాన్నతో చెప్పాలి. అదే శోభచంద్ర చెప్పినట్టుగా నువ్వు మీ నాన్నకు చెప్పాలి. లేదంటే ఈ వీడియోని నేను మా బావకి చూపిస్తాను, అప్పుడు మా బావ ఏం చేస్తాడో తెలుసు కదా అని చెప్పి అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.